ధర్మారం మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ఓబీసీ పోరుబాట పుస్తక ఆవిష్కరణ మన పెద్దలు గౌరవనీయులు వరంగల్ ముద్దుబిడ్డ, ఎందుకంటే మాకు వరంగల్ జన్మనిచ్చిండు, తర్వాత రెండో దర్జలో మూడో దర్జలో ఇక్కడికి వచ్చిండు గోదావరిఖనిలోకి. పరికిపండ్ల నరహరి గారు ఐఏఎస్, ఉత్తరప్రదేశ్ మరి మధ్యప్రదేశ్ ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న, ఒక ఐఏఎస్ హోదాలో ఉన్న తను ఒక్క నిమిషం కూడా సమయం కూడా ఉండదు. ఎందుకంటే ఆయన ఆయన ఐఏఎస్ అయినా కండి ఈ రోజు వరకు ఈ భారతదేశ వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ఈ దేశాన్ని నడిపిస్తున్న వ్యవస్థ ఎవరు అంటే ఒక ఐఏఎస్ వ్యవస్థనే. ఈ దేశ ముఖ్యమంత్రి కాదు, ఆ దేశ ప్రధాని కూడా కాదు. ఆ ప్రధాని చేయాలన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలన్నా ఒక ఐఏఎస్ ఇచ్చిన ఆలోచన మేరకే వాళ్ళు పరిపాలన చేయాలి. అట్లా మన పరిపాలన నరహరి గారు పెద్దలు. మరి ఇవాళ మనం తెలంగాణలో కళ్యాణ లక్ష్మి అని చెప్పుకుంటున్నాం, కానీ ఆనాడు రెండు వేల ఐదులోనే పంజాబ్లో కలెక్టర్ ఉన్నప్పుడే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఆయన గొప్ప గొప్ప ఆలోచన. ఇవాళ భారతదేశానికి బేటీ బచావో అనే ఒక మహిళ, ఒక పాప పుడితే ఆ కార్యక్రమం కూడా ఈ దేశానికి గొప్ప ఆదర్శం. అంటే పరికిపండ్ల నరహరి గారు ఉద్యోగ ధర్మం చేసుకుంటూ సామాజిక మార్పు కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతుంది. అదే రకంగా పుస్తకాలు కూడా రాయడం, ఎందుకంటే పుస్తకాలు రాయడం అంటే చదువుకుంటే కనీసం పుస్తకాల జ్ఞానం ద్వారా మన బీసీలు రాజ్యాధికార బాట పడుతున్నారనే పట్టాలని ఓబీసీల పోరుబాట అనే పుస్తకం రాయడం, ఇలా మనకు ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం. అదే రకంగా మనం మన సామాజిక వర్గాలంటే బీసీలు, మన బీసీల గురించే మనం మాట్లాడుకోవాలి. ఎందుకు బీసీల గురించి మాట్లాడుకోవాలంటే భారత రాజ్యాంగం ఆధారంగా ఇవాళ దేశ పరిపాలన జరుగుతుంది. భారత రాజ్యాంగం ఆధారంగా అంటే రాజ్యాంగం చెప్పినట్టు ఓటు ద్వారా రాజ్య పరిపాలన జరుగుతుంది. కానీ జనాభాలో అన్న చెప్పినట్టు యాభై రెండు శాతం అనుకున్నాం, కానీ నిజమైన జనాభాలో భారతదేశ పరంగా చూసుకుంటే అరవై ఐదు శాతం మన బీసీలో ఉంటాం, మన ఓబీసీలుగా అరవై ఐదు శాతం ఉంటాం. కానీ అధికారము మన చేతుల్లో లేదు. మరి ఓటేసే ప్రజలు ఎవరు? బీసీలు. మా పాలకులు ఎవరు? ఆధిపత్య వర్గాలు, అగ్రకుల వ్యవస్థలు. ఇది మనకందరికీ తెలుసు. మన తెలంగాణ చూసుకుందాం, ఎంత దూరం ఎందుకు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆధార్ కేసీఆర్ ఉన్నాడు. తెలంగాణ రాకముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమ్మ, రెడ్డి అంటే ఓసీ. మరి వాళ్ళ జనాభాలు ఎంతయ్యా? కేసీఆర్ వర్గం ఎంతో తెలుసా? ఒకటి పాయింట్ ఐదు శాతం. అంటే ఊరికి ఒక్కడు కూడా లేడు వాళ్ళ కులపోడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్గం ఎంత? ఆరు ఏడు శాతం. ఊరుకు ఒక ఎనిమిది ఏడు ఎనిమిది ఇల్లు ఉంటాయి. మరి ఇక్కడ ఉన్న బీసీలంతా మనమే, ఊరు మొత్తం బీసీలమే. కానీ అధికారంలో మనం లేము. ఆ అధికార కాంక్ష కోసం నా బీసీల తలరాతలు మార్చేదందుకే మరి పరికిపండ్ల నరహరి గారు ఐఏఎస్ హోదాలో బీసీల ఓబీసీల పోరుబాట అనే పుస్తకం రాసిండు. ఆ పుస్తకం మీరు చదవండి. ఎందుకంటే మీరంతా పది పదిహేను పన్నెండు వరకు చదువుకున్నారు. మన పిల్లలైతే ఇప్పుడు పీజీ, పిహెచ్డీలు, బీటెక్, ఎంటెక్, సీటెక్లు అన్నీ చదువుతున్నారు. కానీ నిజమైన చదువు ఏంటంటే రాజ్యాధికార బాట. ఆ బాట పుస్తకం చదువుకుంటేనే మన తలరాతలు మారుతాయి. అదే రకంగా ఇవాళ పెద్దలు అన్న చెప్పిండు ప్రొఫెసర్ గారు ఏం చెప్పిండు, మన దగ్గర డబ్బు ఉంటే మన వర్గాలకు అందరికీ పంచుతాం, మన దగ్గర ఏ సంపద ఉంటే మన అందరికీ పంచుతాం. అదే రకంగా అధికారం ఉంటే కూడా మన వర్గాలకు అందరికీ ఆ సమాన ఫలాలు అందుతాయని చెప్పడం జరిగింది. ఆ ఫలాల కోసమే అయినా మన ఓటు మనం వేసుకునేందుకైనా మనం ఎందుకు చెప్తున్నామంటే, మేము ఇదే తెలంగాణలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇప్పుడు ఏదైతే నలభై రెండు శాతం, ఈ నలభై రెండు శాతం ఏంటిది? సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, రేపు జరగబోయే ఎన్నికలలో పోటీ చేసే వాళ్ళందరూ ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేడు ఈడ. ఆ నలభై రెండు శాతం పదిహేడు రోజులు చాపర్తి కుమార్ గారికి అని నేను ఒక రజక బిడ్డగా, అదే బత్తుల సిద్ధేశ్వర పటేలు ఒక మున్నూరు కాపు బిడ్డ, జక్కని సంజయ్ నేత ఒక పద్మశాలి బిడ్డ, ముగ్గురం కలిసి హైదరాబాదులో ఆగస్టు ఇరవై ఐదు పోయిన సంవత్సరం బీపీ మండల్ ఏదైతే మనం మన రిజర్వేషన్లకు రూపకర్త అయిందో బీపీ మండల్ జయంతి రోజు సందర్భంగా హైదరాబాదులో ఆమరణ దీక్ష చేస్తే పదిహేడు రోజులు మా పోరాటం జరిగితే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి సర్కారు దిగి వచ్చి జనాభా లెక్కలు తీసింది. నలభై రెండు శాతము అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది, అది పార్లమెంటు పంపింది. మా పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరయ్యా? బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం నడుస్తున్నది ఎవరయ్యా? మన నరేంద్ర మోడీ. మన మోడీ ఎవరంటే మన పెద్దన్న, బీసీలకు పెద్దన్న, మన తలగే లాంటోడు. ఓబీసీ ఆయన, బీసీ భారతదేశంలో ఆయన కూడా ఒక బీసీ, కానీ బీసీల తలరాతలు మారలేదు. మూడు సార్లు ప్రధాని అయినా కూడా బీసీలకు ఇంకా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనాభా లెక్కలు వచ్చినాయి. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో బ్రిటిష్ లెక్కలు తీస్తే ఆ లెక్కల ఆధారంగా ఇప్పుడు పరిపాలన జరుగుతుంది. సర్పంచ్లు ఇరవై ఏడు శాతం ఎందుకున్నారంటే అదే. ఇలా విద్యాపరంగా ఇరవై ఏడు శాతం ఎందుకున్నారంటే అప్పటి లెక్కలే. మరి జనాభా పెరిగిందా తగ్గిందా? ఊర్లు పెరిగినాయి, జనాభా పెరిగింది. నాకైతే ముగ్గురు పిల్లలు, మా నాన్నకు నలుగురు కొడుకులు, మా తాతకు ఒక్కడే మా నాన్న. మా జనాభా పెరిగింది కదా. మా జనాభా లెక్కల ఆధారంగానే కదా దేశ సంపద, భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయులు భారత రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఆ రాజ్యాంగ ఆధారంగా ఈ ప్రజలకు పరిపాలన చేయాలి. ఎందుకంటే ఈ ప్రజల ద్వారా ఎన్నుకోబడుతున్న పాలకులు ఆ ప్రజల కనీస అవసరాలు తీర్చాలని రాజ్యాంగంలో పొందుపరిచిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పిండు, ఈ రాజ్యాంగం అయితే నేను రాస్తున్నా, కానీ ఈ రాజ్యాంగం ఆధారంగా పాలకులు మీరు ఎన్నుకుంటారు. ఆ పాలకులు రాజ్యాంగం ఆధారంగా ఆడ కూర్చుంటే, పార్లమెంటులో అసెంబ్లీలో కూర్చుంటే వాళ్ళు ఈ రాజ్యాంగ ఆధారంగా పరిపాలన చేయకపోతే చెత్త కుప్పల పడేనాడు, అంతే కదా. అట్లనే భారత రాజ్యాంగం ఆధారంగా పరిపాలన చేయమని మనం ఓట్లు ఎత్తంటే మన పాలకులు మన నెత్తి మీద శతగోపాలు పెట్టి మన ఉద్యోగాలు తీసుకుంటున్నారు, మన రక్తాన్ని పెట్టుకుంటున్నారు, మన శ్రమను దోసుకుంటున్నారు, మన ప్రాణ త్యాగాలను కూడా తీసుకుంటున్నారు. తెలంగాణ కోసం మనమే కదా, మన బిడ్డలుగా పన్నెండు వందల కుటుంబాల పిల్లలు చనిపోతే తెలంగాణ ఏర్పడ్డది. ఒక్క కేసీఆర్ కుటుంబంలో ఒక్కడైనా చచ్చిపోయినా, ఒక్క ఎమ్మెల్యే ఎవరైనా చచ్చిపోయినా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? మరి ప్రాణత్యాగాలు మనం చేసుకుంటాం, పరిపాలన వాళ్ళు కూర్చుంటాం. అందుకే భారత రాజ్యాంగం మనకు మనిషిగా పుట్టినందుకు ఓటు హక్కు ఇచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్క ఓటు హక్కు డబ్బున్నోనికి ఇచ్చింది, పేదోనికి ఇచ్చింది, అడక తినేటోనికి కూడా ఇచ్చింది. అట్లా ఆ ఓటు హక్కు సమానత్వం అవుతున్నది కాబట్టి మన ఓటు మనం వేసుకొని ఆ పోరుబాటు పుస్తకం చదువుకొని మన మహనీయుల జ్ఞానాన్ని తెచ్చుకొని మనము మన కోసం మన పరిపాలన చేయకపోతే రేపటి మన పిల్లల భవిష్యత్తు అరణ్య గోస అవుతుంది. ఎందుకంటే అర్ధరాత్రి స్వతంత్రం వచ్చినట్టు అర్ధరాత్రి పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చినాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్స్, అంటే అగ్రకులాలు పేద వర్గాలు. కానీ అక్కడ పేద వర్గాలకు అత్తలేదు. అగ్రకులాలు పన్నెండు ఎకరాలు ఉన్న భూమి ఆసాయం ఉన్న ఒక ఎంపీపీ ఉన్న వాళ్ళ కొడుకు ఉద్యోగం తెచ్చుకున్నాడు అంటే అక్కడ లంచం పెట్టి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఉద్యోగం నిజమైన పేదవాడు అగ్రకులానికి అత్తలేదు. కానీ పేదవాళ్ళు మన బీసీలో మనం అలాగనే ఉంటున్నాం, అగ్రకుల పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగానే ఉంటున్నారు. కానీ డబ్బున్న వ్యవస్థలంతా అక్కడ ఉద్యోగాలు తెచ్చుకొని రాజ్యంలో పరిపాలన చేస్తున్నారు. కాబట్టి మన మహనీయులు ఇదారంగా చెప్పింది కదా, గౌతు లచ్చన్న గారి మొదటి సర్దార్ సర్వాయి పాపన్న. మనకు చరిత్ర లేనప్పుడే, మనకేందో చదువు లేనప్పుడే చెట్లెక్కే ఒక గౌడన్న దాన్ని ఏమంటారు, కోసే కత్తి. ఆ కత్తితోటి మొఘల్ చక్రవర్తి రాజులను ఎదుర్కొని ఆ సంపద అంతా పేద వర్గాలకు పంచి ఇవాళ గోల్కొండ కోట మీద ఆయన ఏడు సంవత్సరాలు ఏలిండు. అంటే అంత గొప్ప చరిత్ర మన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అందించాడు. అదే రకంగా దున్నేవాడి భూమి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఒక దిక్కు దేశ స్వతంత్ర పోరాటం జరుగుతుంటే మరో దిక్కు ఆకలి మీద ఏదై ఏదైతే మనం కౌలు తీసుకొని పంట పండించుకొని ఆ పంట ఇంటికి వచ్చే సమయంలో అక్కడున్న దొర గుండాలు దోసుకోపోతుంటే ఎదురు తిరిగింది కొడవలతోటి, రోకల బండతోటి నా తల్లి చాకలైలమ్మ. ఆ చైల ఆ ఐలమ్మ పోరాటంతో దున్నవాడి భూమి కోసం పోరాటం పుట్టింది. అదే రకంగా తెలంగాణ కావాలి, తెలంగాణ వస్తేనే మా బతుకులో వెలుగులు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయని మన తమ్ముడు శ్రీకాంతాచారి మన కళ్ళ ముందు పెట్రోల్ పోసుకొని అదే హైదరాబాద్ లో అదే రాజధానిలో బగబగ మండి చచ్చిపోతుంటే మనం ఏం చేస్తున్నాం? అలాంటి త్యాగాలు చేస్తే అలాంటి నేల మీద మనం ఉన్నాం. మన ఆత్మ గౌరవం ఎటువైపు పోతుందో ఒక్కసారి ఆత్మ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేనేదో ఒక చాకలి బిడ్డ కాదు, ఆ చాకలి బిడ్డ ఈ సమాజానికి అంటుముట్టు మైల మురికి బట్టను అంది శుభ్రం చేసి ఆరోగ్యాన్ని అందించింది. అదే సమాజానికి అధికారం అందించాలని గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుండి బీసీలకు రాజ్యాధికారమే నిజమైన ఆత్మగౌరవం అంటూ పోరాటాలు చేస్తున్నా. మనకు ఆత్మగౌరవం అంటే పైసలు ఉంటునో ఒంటి మీద బట్టు ఉంటునో కాదు. మనం అధికారంలో కూర్చుంటే మన వర్గాలకు, మన పిల్లలకు, మన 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 యొక్క బీసీ ఉత్పత్తి కులాలు అంటారు కదా, ఈ భారతదేశానికి వెన్నుపుక్క అంటే ఉత్పత్తి చేసే కులాలు మనమే. రెడ్డి కాదు, దొర కాదు, లేకపోతే కౌంటైనా కాదు ఉత్పత్తి చేసేది. మన ఉత్పత్తి శ్రమను దోసుకునేటోళ్ళు వాళ్ళు. కానీ మన ఓటు మనం వేసుకుంటే మన అలాంటి ఐదు శాతం ఉన్న వాళ్ళకు, మూడు శాతం ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చేలా మన ఆత్మగౌరవం తెచ్చుకునేందుకే బీసీలకు నిజమైన ఆత్మగౌరవము రాజ్యాధికార దిశగా పోయేందుకే మనం చేస్తున్న అనేక పోరాటాలు. ఈ చరిత్రలో మహనీయులు ఎన్నో త్యాగాలు చేసిండ్రు, ఈ తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు మన పోరాటం మన కోసం చేయాలి, మన రాజ్యాధికారం కోసం, మన ఆత్మగౌరవ నినాదం కోసం, మన కోసం మనమే యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. మన కోసం మనం యుద్ధం చేయకపోతే రేపటి మన పిల్లల తలరాతలు మనం మార్చలేం. అందుకే అడుగు దూరంలో ఉంటుంది ఆ ఓటు. ఎక్కడుంటుంది? తెరసాటుకు పోయి భారత రాజ్యాంగం ఏం చెప్పింది, తెరసాటుకు పోయి ఓటు వేయడమే. ఇది అందరి ముందు వేసేది కాదు. మన ఓటు మన బీసీ వాడు ఎక్కడున్నాడు, మన బీసీ వాడు ఈ లైన్లో ఉన్నాడా, మన ఓటు మనం వేసుకుంటే ఐదు నిమిషాల అధికారం వస్తుంది. దీనికోసం కొడవలు పట్టనవసరం లేదు, చాకలైలమ్మ లెక్క, దీనికోసం శ్రీకాంతాచారి లెక్క తమ్ముడు లెక్క పెట్రోల్ పోసుకునే అవసరం లేదు.
సర్దార్ సర్వాయి పాపన్న లెక్క కత్తి పట్టుకుని యుద్ధం చేయనవసరం లేదు. ఓటు అనే ఆయుధంతో మనం యుద్ధం చేద్దాం. ఇప్పుడు అన్న చెప్పినట్టు గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. ఇది మన మన పోరాటాన్ని, మన త్యాగాలను, మన ఉద్యమాన్ని, ఈ మధ్యలో ఎగిసిపడుతున్న బీసీ ఉద్యమాన్ని నీరు గర్చేందుకు అక్కడ ఆధిపత్య వర్గాల్లో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న రెండు వర్గాలు ఆడుతున్న నాటకం. ఈ ఈ నాటకంలో మనం బలహితమా ఒక్కసారి ఆలోచించండి. మార్వాడు ముప్పై నలభై ఏళ్ళ కంచి వచ్చిండు, మరి యాభై ఏళ్ళ కంచి మన ఊళ్ళో మార్వాడి హోటల్ పెట్టుకున్నాడు. మరి అప్పుడు లేని సోయి, అప్పుడు లేని యుద్ధం ఇప్పుడు వచ్చిందంటే మన బీసీల ఉద్యమాన్ని, మన బీసీల ఆత్మగౌరవాన్ని మరొకసారి పొందబెట్టేందుకే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా చెప్తున్నా, తెలంగాణలో మీరు ఏ సోషల్ మీడియాలో చూడండి, ఈ మధ్యలో వాళ్ళ నేను అనద్దు కానీ పేర్లు కూడా నాకు వాళ్ళ చెప్పబుద్ధి అయితే లేదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రిజర్వేషన్ ఫలాలు పొంది ఆర్థికంగా బాగుపడి వాని ఎన్నుకున్న సామాజిక వర్గాన్ని ఇంకా దళితులకు, ఇంకా ఎస్టీలకు అవమానాలు జరుగుతుంటే పట్టించుకొని దొంగలు ఇవాళ గోబ్యాక్ ఉద్యమాన్ని తీసుకొచ్చింది, మార్వాడి గోబ్యాక్ ఉద్యమాన్ని. అంటే మన బీసీలను రాజకీయంగా చైతన్యం చేయకుండా అడ్డుకునేందుకే ఆ దొంగలు ఇలా ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి మీరు గో బ్యాక్ మార్వాడి అన్నప్పుడు మీరు గో బ్యాక్ అనండి. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు అందించిన రిజర్వేషన్లు మరి మీ యొక్క వర్గాలకు, ఎస్సీలకు ఏం చేసిందో ఒక్కసారి మీ ఊళ్ళో చెప్పండి. మీరు ఇలా గో బ్యాక్ మార్వాడి కాదు, బీసీలము ఆత్మగౌరవ పోరాటం చేస్తాను, రాజ్యాధికార దిశగా పోరాటం చేస్తాను అని వాళ్ళని మీరు మనం మరో పోరాటం చేసేందుకు సిద్ధపడవలసిన అవసరం మనందరి మీద ఉందని నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి ఆ సభా అధ్యక్షులు అన్నగారి పేరు రమేష్ అన్న, నాకు అలాగే అన్న ఇంకా ఐఎస్ఆర్ నరహరి పరికిపండ్ల సార్ తోటి నాకు ఆరు ఏడు సంవత్సరాల పరిచయము. ప్రతి ప్రోగ్రాంకు నేను వస్తా, సార్ ఏ కార్యక్రమం తీసుకున్నా నేను స్వచ్ఛందంగా పాల్గొంటా. ఎందుకంటే ఆ ఐఏఎస్ ఆ మేధస్సు ఇటువైపు ప్రయాణం చేస్తుంది, రాజ్యాధికారం వైపు. ఆ రాజ్యాధికారమే మన బీసీల ఆత్మగౌరవ పోరాటం అంటూ ఆయన ఎక్కడ ఉన్నా నేను వస్తుంటా. నాకు ఢిల్లీలో ఏదైనా కార్యక్రమాలు ఉన్నా సారు నాకు సహకరిస్తాడు. కాబట్టి మనందరము మరొకసారి బీసీల ఆత్మగౌరవ నినాదం కోసము రాజకీయ యుద్ధం చేసినందుకు మనందరం వెనకట ఏదన్నా వంటలకు పోతే తట్టబుట్ట పట్టుకొని వంటలకు పోతాం కదా, అందరం మన అందరం గుడాలు చేసుకుంటాం, అందరం చపాతీలు చేసుకుంటాం. అయినా కూడా ఒకళ్ళ ఒకళ్ళ తట్టకాంచి ఒక ఈ నుంచి ఆడికి, ఆ నుంచి ఈడికి ఇట్లా మార్పిడి చేసుకుంటాం. అట్లా ఈ సమాచారాన్ని మనం కూడా రాజ్యాధికార దిశగా మార్పిడి చేసుకునేందుకు మీరందరూ సహకరిస్తారని నాకు ఈ అవకాశం పెద్దలకు అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు.